సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతు బీమా కోసం దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారు. రైతు బీమాకు సంబంధించి ఆగస్టు 15 వరకు కూడా గడువు అయితే ఇవ్వడం జరిగింది. అర్హులైన రైతులందరూ కూడా రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. ఆగస్టు 15లోగా రైతు బీమా కోసం దరఖాస్తు సమర్పించాలని వివరించింది. 28/6/2024 లోపు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు అర్హులని తెలిపింది. 18 ఏళ్లు నుండి 59 సంవత్సరాల మధ్యలో ఉన్న రైతులు రైతు బీమాకు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులని వివరించారన్నమాట. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు, ఇదివరకు రైతు బీమా కోసం నమోదు చేయించుకుని వారు తమ పట్టాదారు పాస్ పుస్తకాలతో పాటు దరఖాస్తుదారు అదే ఆధార్ కార్డు, నామినీ పేరు, నామినీ ఆధార్ కార్డును స్థానిక వ్యవసాయ విస్తరణ అధికారికి గ్రామాల్లోని రైతు వేదికలు అందజేయాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా రైతుకు సంబంధించి ప్రమాద బీమా అనమాట ఇది. రైతు మా దురదృష్టవశాత్తు మరణిస్తే 7 లక్షల రూపాయలు అయితే రైతుకి ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ స్కీమ్ అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.